తిరుమల శ్రీవారి లడ్డూ వివాదంపై సుప్రీంకోర్టులో విచారణ ప్రారంభమైంది. ప్రసాదంలో కల్తీ నెయ్యి వినియోగించారన్న ఆరోపణలపై దర్యాప్తు కోసం సిట్ కొనసాగించాలా, ప్రత్యేక స్వతంత్ర దర్యాప్తు సంస్థను ఏర్పాటు చేయాలా అన్న అంశంపై నిర్ణయం తీసుకోనుంది. విచారణలో భాగంగా ఇరుపక్షాలు వాదనలు వినిపిస్తున్నాయి. రాష్ట్ర ప్రభుత్వం తరపున సిద్ధార్థ్ లూథ్రా, రోహిత్గి వాదనలు వినిపించనున్నారు. రైట్, తిరుమల శ్రీవారి లడ్డూ వివాదంపై సుప్రీంకోర్టులో విచారణ అయితే ప్రారంభమైంది. ప్రసాదంలో కల్తీ నెయ్యి వినియోగించారన్న ఆరోపణలపై దర్యాప్తు కోసం సిట్ని కొనసాగించాలా లేతే ప్రత్యేక స్వతంత్ర దర్యాప్తు సంస్థను ఏర్పాటు చేయాలన్న అంశంపై నిర్ణయం తీసుకోనుంది. రైట్, ఇరుపక్షాలను వాదనలు వినిపిస్తున్నాయి. రైట్, ఇదే అంశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ ఢిల్లీ నుంచి మా ప్రతినిధి ప్రసాద్ లైవ్ లో అందించడానికి సిద్ధంగా ఉన్నారు. ప్రసాద్,
యా, భారత ప్రభుత్వ సీనియర్ న్యాయవాది సొలిసిటర్ జనరల్ తుషార్ మెహతా చేసే ప్రతిపాదనలే ఈరోజు సుప్రీంకోర్టు ధర్మాసనం తీసుకోబోయే నిర్ణయానికి కీలకం కాబోతున్నాయి. ఆ రకంగా నిన్న వాస్తవానికి దీనిపై సుప్రీంకోర్టు ధర్మాసనం ఉత్తర్వులు జారీ చేయాల్సి ఉంది. అయితే సమయం కోరడంతో ఈ రోజు వరకు కూడా వాయిదా వేయడం జరిగింది. ప్రారంభంలోనే అంటే పది పదిన్నర గంటలకు సుప్రీంకోర్టు ధర్మాసనం సమావేశమైంది. ఈ విచారణ ప్రారంభమైంది. కాబట్టి కొద్దిసేపట్లోనే విచారణ పూర్తి స్థాయిలో ప్రారంభమైన తర్వాత అంతిమంగా నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది. ప్రధానంగా రాష్ట్ర ప్రభుత్వం నియామకం చేసినటువంటి సిట్ ప్రత్యేక దర్యాప్తు బృందంతోనే ఈ దర్యాప్తును కొనసాగించాలా లేకపోతే స్వతంత్ర దర్యాప్తు సంస్థతో మొత్తం విచారణ చేయాలా అన్న అంశంపైనే తుషార్ మెహతా తన అభిప్రాయాన్ని చేయబో తెలియజేయబోతున్నారు. ఈ సందర్భంగా సుప్రీంకోర్టు ధర్మాసనం గతంలో విచారణ సందర్భంగా కేంద్ర ప్రభుత్వం ఈ అంశంలో జోక్యం చేసుకుని విచారణ చేసే అవకాశాలు ఉన్నాయా లేదా అన్న అంశాన్ని కూడా తెలుసుకోండి, అది ధర్మాసనానికి తెలియచేయండి, సహాయం చేయండి, సహకరించండి అని చెప్పి తుషార్ మెహతాను కోరడం జరిగింది. ఆ మేరకు భారత ప్రభుత్వ సీనియర్ న్యాయవాది, సొలిసిటర్ జనరల్ దీనిపై కేంద్ర ప్రభుత్వం నుంచి కూడా కొన్ని సూచనలు తీసుకున్నట్టుగా తెలుస్తుంది. కాబట్టి స్వతంత్ర దర్యాప్తు సంస్థతో ఈ మొత్తం లడ్డు వివాదము, కల్తీ నెయ్యితో ఈ శ్రీవారి లడ్డు తయారీ ఏ రకంగా జరిగిందన్న అంశంపై పూర్తి స్థాయిలో నిజానిజాలు నిగ్గు తేల్చేందుకు కేంద్ర ప్రభుత్వం కూడా దానికి అంగీకరిస్తుందా, లేకపోతే ఇతరత్రా ఏదైనా ప్రత్యామ్నాయ ప్రతిపాదనలు ఏమన్నా తుషార్ మెహతా చేయబోతున్నది కీలకం కాబోతున్నాయి. ప్రధానంగా ఈరోజు తుషార్ మెహతా చేసే ప్రతిపాదనలను ఆధారం చేసుకుని Supreme Court ధర్మాసనం జస్టిస్ గవాయి, జస్టిస్ విశ్వనాథన్తో కూడినటువంటి ధర్మాసనం దీనిపై నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది.
అంటే ప్రసాద్, కేంద్రాన్ని కొన్ని సూచనలు కూడా అడగడం జరిగింది. ఎటువంటి సూచనలు, తన అభిప్రాయాన్ని కేంద్రం తెలియజేసింది అంటారు?
అంటే ప్రస్తుతానికి గత విచారణ సందర్భంగా జస్టిస్ విశ్వనాథ్ చేసిన వ్యాఖ్యలను గనక చూసుకున్నట్లయితే ఎట్టి పరిస్థితుల్లోనూ సిట్టుపై తమకు ఏమాత్రం కూడా నమ్మకం లేదని చెప్పి ఇటు సుబ్రహ్మణ్య స్వామి కానీ ఇటు సుబ్బారెడ్డి పిటిషన్లు కానీ చాలా స్పష్టంగా తమ వాదనలు వినిపించారు. ఆ మేరకు పిటిషన్ కూడా పేర్కొనడం జరిగింది. కాబట్టి మధ్య మార్గంగా పారదర్శకంగా శ్రీ వెంకటేశ్వర స్వామి భక్తుల మనోభావాలు ఏమాత్రం కూడా దెబ్బతినకుండా పారదర్శకంగా కూడా Supreme Court ఒక నిర్ణయం తీసుకునేందుకు అవకాశాలు అని చెప్పి న్యాయ నిపుణులు చెప్తున్నారు. కాబట్టి ఏదైనప్పటికీ కూడా చాలా కీలకంగా ఈ ఈ యొక్క నిర్ణయం కాబోతుంది. దీన్ని ఆధారం చేసుకుని తిరుపతి లడ్డూపై వచ్చినటువంటి వివాదాలను కూడా పరిష్కారం చేసే దిశగా పూర్తి స్థాయిలో నిజానిజాలు నిగ్గు తేల్చాలి. ఈ నెయ్యి, కల్తీ నెయ్యి ఏ రకంగా వచ్చింది, ఏ రకంగా దాన్ని ఉపయోగించి లడ్డూలు తయారు చేశారు, దీనికి సంబంధించినటువంటి ఎప్పుడు ఏ రకంగా ఉంది అన్న అంశాన్ని కూడా పూర్తి స్థాయిలో దీనిపై నిజానిజాలు నిగ్గు తేల్చేందుకు గాను కేంద్ర ప్రభుత్వం కూడా ఏదైనా విచారణ చేసేందుకు అంగీకరిస్తుందా అంటే బహుశా సిబిఐ ఉండే ఉద్దేశం దృష్టిలో పెట్టుకుని ఈ మాట అడిగి ఉండొచ్చు. కేంద్ర దర్యాప్తు సంస్థ సిబిఐ కూడా దీంట్లో జోక్యం చేసుకుని దర్యాప్తు చేసేందుకు అవకాశం ఉందా, దీనికి అంగీకరిస్తుందా, ఈ విషయాన్ని తెలుసుకొని తమకు ధర్మాసనానికి తెలియచేయాలని చెప్పి గత విచారణ సందర్భంగా తుషార్ మెహతాకు సూచించడం జరిగింది. కాబట్టి నిన్న కూడా సమయం కోరారు. ఆ మేరకు కేంద్ర ప్రభుత్వం నుంచి కూడా కొన్ని సూచనలు తీసుకునే తీసుకున్నారని తెలుస్తుంది. కాబట్టి ఇప్పుడు కోర్టు ధర్మాసనం ముందు తుషార్ మెహతా తన ప్రతిపాదన ఉంచబోతున్నారు. బహుశా సిట్టు కూడా పూర్తి స్థాయిలో ఒక రిటైర్డ్ జడ్జి పర్యవేక్షణలో సిట్టు దర్యాప్తు ఎప్పటికప్పుడు ప్రతి వారం కూడా సీల్డ్ కవర్లో దానికి సంబంధించినటువంటి విచారణ సందర్భంగా వచ్చినటువంటి నిజాలు, దాని వాస్తవాలు, ఆ విషయాలు వీటంటి కూడా సీల్డ్ కవర్లో ఇచ్చేందుకు ఏమన్నా అవకాశం ఉందా, ఆ ప్రతిపాదన ఏమైనా చేస్తారా, లేకపోతే పూర్తి స్థాయిలో కేంద్ర దర్యాప్తు సంస్థ సిబిఐ దీనిపై దర్యాప్తు చేసేందుకు అవకాశం ఉందా అన్న అంశంపైనే తుషార్ మెహతా తన ప్రతిపాదన చేయబోతున్నారు. ఆ మేరకు తుషార్ మెహతా చేసే ప్రతిపాదన ఆధారం చేసుకుని Supreme Court ధర్మాసనం జస్టిస్ గవాయి, జస్టిస్ విశ్వనాథన్తో కూడినటువంటి ఈ ధర్మాసనం ఒక నిర్ణయం తీసుకొని ఆ మేరకు ఉత్తర్వులు జారీ చేయబోతుంది. దాన్ని ఆధారం చేసుకొని తదుపరి విచారణ జరుగుతుంది, దర్యాప్తు జరుగుతుంది.
అంటే ప్రసాద్, ఈ వ్యవహారం ఎటువంటి టర్న్ తీసుకుందో మనం చూసాం. ఇప్పుడు దేశవ్యాప్తంగా కూడా చర్చనీయాంశమైంది. గత విచారణ అప్పుడు కూడా Supreme Court దేవుణ్ణి రాజకీయాలకు లాగదంటూ కీలక కమెంట్స్ చేసింది. సో మరి ఈ రోజు దీనికి సంబంధించి ఎటువంటి తీర్పు వచ్చే అవకాశం ఉంది? అంటే దీనికి ఎండు కార్డు పడే అవకాశం ఉందంటారా?
ఖచ్చితంగా, ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వం నియామకం చేసినటువంటి ప్రత్యేక దర్యాప్తు బృందం విచారణ కూడా నిలుపుదల చేసింది సుప్రీంకోర్టు చేసినటువంటి వ్యాఖ్యల నేపథ్యంలో. అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం నియామకం చేసినటువంటి ప్రత్యేక దర్యాప్తు బృందం దర్యాప్తు పట్ల తమకు నమ్మకం లేదన్న అంశాన్ని కూడా పిటిషనర్లు తమ వాదనలో భాగంగా వినిపించడం జరిగింది. దాంతోపాటు ముఖ్యమంత్రి ముందస్తుగానే దీనిపై వ్యాఖ్యలు చేసిన అంశంపై కూడా విశ్వనాథ్ కూడా విశ్వనాథ్ జస్టిస్ విశ్వనాథన్ కూడా తీవ్ర వ్యాఖ్యలు చేశారు. కాబట్టి వీటన్నిటినీ చూసుకున్నట్లయితే రాష్ట్ర ప్రభుత్వం నియామకం చేసినటువంటి ఈ సిట్టు ప్రత్యేక దర్యాప్తు బృందంతోనే విచారణ జరిగేందుకు దర్యాప్తు జరిగేందుకు అవకాశం లేదన్న ఒక అభిప్రాయం ఏర్పడుతుంది. అయినప్పటికీ కూడా తుషార్ మెహతా చేసే ప్రతిపాదనలను ఆధారం చేసుకుని ధర్మాసనం నిర్ణయం తీసుకుంటుంది. కాబట్టి కేంద్ర ప్రభుత్వం నుంచి కూడా అభిప్రాయాన్ని కూడా తెలుసుకుంది కాబట్టి తెలుసుకున్నారు కాబట్టి తుషార్ మెహతా తుషార్ మెహతా ఈరోజు ధర్మాసనం ముందు ఈ ప్రతిపాదనలన్నింటి కూడా ఆధారం చేసుకుని నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది. ఆ భక్తుల యొక్క మనోభావాలు దెబ్బతినకుండా ఈ వివాదాన్ని పూర్తి స్థాయిలో సమసిపోయే విధంగా భక్తులకు నమ్మకం కలిగేలా తిరుపతి లడ్డుకున్నటువంటి ప్రాధాన్యత, దానికి ఉన్నటువంటి పవిత్రతను పరిరక్షించే విధంగా నిర్ణయం ఉంటుందన్న అభిప్రాయం మాత్రం సర్వత్రా వ్యక్తమవుతుంది. ఆ మేరకు శ్రీవారి లడ్డు తయారీలో కల్తీ నెయ్యిని ఏ రకంగా ఉపయోగించారు, ఎక్కడ జరిగింది, ఏం జరిగింది అన్న అంశాలని నిజానిజాలు నిగ్గు తేల్చేందుకు ఇది ఎన్ని రకాలుగా ఎన్ని ఎన్ని సందర్భాల్లో జరిగింది, దీనికి సంబంధించినటువంటి ఆధారాలన్నింటి కూడా సేకరించేందుకే దర్యాప్తు చేయాలన్నది ఇప్పుడు పిటిషన్లు కోరుతున్నటువంటి అంశం. కాబట్టి వీటన్నింటినీ కూడా రాష్ట్ర ప్రభుత్వం కూడా దీనిపై నిజానిజాలు నిగ్గు తేల్చాలని చెప్పి ఆలోచిస్తుంది. అదేవిధంగా ప్రత్యేక దర్యాప్తు బృందంలో కూడా చాలా నికాల్సైనటువంటి, చాలా నిజాయితీ కలిగినటువంటి, నిబద్ధత కలిగినటువంటి అధికారులు కూడా ఉన్నారని చెప్పి కూడా తెలుస్తుంది. కాబట్టి ఏ రకంగా నిర్ణయం ఉంటుందన్నది తుషార్ మెహతా చేసే ప్రతిపాదనలు ఆధారం చేసుకునే ఉంటుంది. తుషార్ మెహతా ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం నుంచి కేంద్ర ప్రభుత్వం యొక్క ఉద్దేశాన్ని, అభిప్రాయాన్ని కూడా తెలుసుకున్నారు. అతి కొద్దిసేపట్లోనే దీనికి సంబంధించిన వాదనల సందర్భంగా తుషార్ మెహతా ధర్మాసనం ముందు తన ప్రతిపాదన ఉంచబోతున్నారు. ఆ ప్రతిపాదనల ఆధారం చేసుకునే సుప్రీంకోర్టు ధర్మాసనం అంతిమంగా నిర్ణయం తీసుకుంటుంది. ఆ మేరకు ఆ నిర్ణయం ప్రకారం దర్యాప్తు జరుగుతుంది. ఫర్దర్గా దర్యాప్తు జరిగే అంశంలో పూర్తి స్థాయిలో నిజానిజాలు నిగ్గు తేలబోతున్నాయి. తిరుపతి లడ్డూకు పవిత్రతను పరిరక్షించే విధంగా, దాన్ని కాపాడే విధంగా దీనిపై ముందు ముందు ఏ రకంగా చర్యలు తీసుకోవాలనే అంశంపై కూడా దీనిపై సిఫార్సులు కూడా చేసే అవకాశం ఉంది. దీనిపై పూర్తి స్థాయిలో ఎక్కడా కూడా ఎలాంటి అనుమానాలకు తావులేని రీతిలో దర్యాప్తు జరగాలన్నది సుప్రీంకోర్టు ధర్మాసనం యొక్క ఉద్దేశం. గత విచారణ సందర్భంగా కూడా చేసిన వ్యాఖ్యలను కనుక చూసుకున్నట్లయితే పూర్తి స్థాయిలో రాజకీయాలకు అతీతంగా శ్రీవారి అంశం కానీ శ్రీవారి లడ్డు అంశాన్ని కానీ కూడా దృష్టిలో పెట్టుకోవాలి అన్న అంశాన్ని స్పష్టంగా ధర్మాసనం పేర్కొంది. కాబట్టి పూర్తి స్థాయిలో తిరుపతి లడ్డు, అదేవిధంగా శ్రీవారి లడ్డు తయారీని పూర్తి ఎలాంటి కల్తీ లేకుండా స్వచ్ఛమైనటువంటి నెయ్యితో తయారు చేసి గతంలో ఉన్నటువంటి భక్తుల యొక్క పవిత్రతను, వాళ్ళ ఆ భావనను అలానే పరీక్షించేందుకు కట్టుదిట్టమైన చర్యలు తీసుకునే విధంగా కూడా సిఫారసు చేయమని కూడా తన విచారణ సందర్భంగా ఆదేశాలు జారీ చేసే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తుంది. కాబట్టి ప్రస్తుతం నిపుణులు, న్యాయ నిపుణులు అంచనా మేరకు Supreme Court ధర్మాసనం మాత్రం ఒక అంతిమంగా నిర్ణయం తీసుకొని ఆ తర్వాత దీనిపై నిజానిజాలు నిగ్గు తేల్చేందుకు దర్యాప్తును పూర్తిస్థాయిలో కొనసాగించేందుకు ఖచ్చితమైన నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది.
అంటే ప్రసాద్, సుబ్రహ్మణ్య స్వామి ఆయన తనే స్వయంగా వాదిస్తున్నారు, అలాగే వైవి సుబ్బారెడ్డి తరపున కపిల్ సిబల్ వాదిస్తున్నారు. రాష్ట్ర ప్రభుత్వం ఏ విధంగా సమాయత్తమైంది అంటారు?
రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికే పలు దఫాలుగా తమ లాయర్లతో అధికారులు వచ్చారు. సిట్ బృందంలో ఇప్పటికే రెండు రోజులు మూడు రోజులుగా చేసినటువంటి దర్యాప్తు ప్రక్రియ ఏ రకంగా క్రమం జరిగిందన్న అంశాన్ని కూడా సిట్ అధికారుల బృందం కూడా ఢిల్లీకి వచ్చి లాయర్లతో కూర్చొని మాట్లాడటం జరిగింది, వారికి వివరాలు అందజేయడం జరిగింది. అదేవిధంగా టీటీడీ ఈవో, అదేవిధంగా అడిషనల్ ఈవో కూడా ఢిల్లీకి వచ్చి ఆ మేరకు టీటీడీ తరఫున వాదనలు వినిపిస్తున్నటువంటి లూథ్రాతో కూడా సమావేశమయ్యారు. ఈ రకంగా ఇటు రాష్ట్ర ప్రభుత్వం తరఫున రోత్గి, అదేవిధంగా టీటీడీ తరఫున లూథ్రాతో కూడా వీరంతా కూడా సమావేశమయ్యి ఇప్పటి వరకు వాళ్ళకు ఉన్నటువంటి అభిప్రాయాన్ని, తాము చేసినటువంటి దర్యాప్తు క్రమాన్ని కూడా తెలియచేశారు. దీన్ని ఆధారం చేసుకుని కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం టీటీడీ కూడా తన వా టీటీడీ తరఫున వాదనలు కూడా వినిపించబోతున్నారు ఈ ఇద్దరు సీనియర్ న్యాయవాదులు. ఆ మేరకు ఇటు రాష్ట్ర ప్రభుత్వం, అదేవిధంగా పిటిషన్ తరఫున సుబ్బారెడ్డి తరఫున సీనియర్ న్యాయవాది కపిల్ సిబల్ కూడా తన వాదనలు వినిపిస్తారు. సుబ్రహ్మణ్య స్వామి ఇప్పటికే తన వాదనలు స్వయంగా వినిపించడం జరిగింది, తానే స్వయంగా వాదించడం జరిగింది. కాబట్టి అన్ని వాదనలను పరిగణలో తీసుకున్న తర్వాత Supreme Court ధర్మాసనం కూడా తుషార్ మెహతాని సహాయాన్ని తీసుకుంటాము, ఆయన చేసే సూచనల ఆధారం చేసుకుని ఒక నిర్ణయం తీసుకుంటాము అని చెప్తూనే ఆ మేరకు కేంద్ర ప్రభుత్వం కూడా ఏమన్నా దీంట్లో జోక్యం చేసుకుని దర్యాప్తు చేసే అవకాశం ఉందా లేదా తెలుసుకోండి, ఆ మేరకు ఆ తెలుసుకున్న తర్వాత ఆ సమాచారాన్ని ధర్మాసనానికి తెలియచేయండి అని చెప్పి కూడా ధర్మాసనం గత సందర్భ గత విచారణ సందర్భంగా చెప్పింది. కాబట్టి ఇటు తుషార్ మెహతా, అదేవిధంగా సుబ్బారెడ్డి తరఫు న్యాయవాది కపిల్ సిబల్ చేసే వాదనలు, సుబ్రహ్మణ్య స్వామి వాదనలు, ఇటు రాష్ట్ర ప్రభుత్వము టీటీడీ వాదనలు పూర్తిగా విన్న తర్వాత అంతిమంగా మనోభావాలను, భక్తుల యొక్క మనోభావాలను, శ్రీవారి లడ్డూ పట్ల వచ్చినటువంటి వివాదాలను కూడా పటాపంచలయ్యే రీతిలో, ప్రజలకు నమ్మకం కలిగే రీతిలో, అదేవిధంగా భక్తుల యొక్క మనోవిశ్వాసాలు దెబ్బతినకుండా మరలా వాటిని పునరుద్ధరించే విధంగా Supreme Court ధర్మాసనం దీనిపై నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది. ఆ నిర్ణయానికి అనుకూలంగా దాన్ని తుషార్ మెహతా చేసే ప్రతిపాదనలు అనుకూల ఆధారం చేసుకొని Supreme Court ధర్మాసనం అంతిమంగా నిర్ణయం తీసుకోబోతుంది.